నమస్కార్, నేను doctor K Nagaratna, head meteorological centre, Hyderabad. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే నిన్నటి వరకు కొనసాగుతూ ఉన్నటువంటి తీవ్ర అల్పపీడనం ఈ రోజు ఉదయం అది బలహీనపడి అదే ప్రదేశంలో దక్షిణ ఒడిశా ఆ ప్రాంతాల్లోని అల్పపీడనంగా కేంద్రీకృతమయ్యింది. దీని అనుబంధంగా ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తుగా కొనసాగుతుంది. అయితే ఇది నైరుతి దిశగా వంపు కలిగి ఉండటం వల్ల మనకు తెలంగాణ రాష్ట్రం పైన దీని ప్రభావం ఉండే అవకాశం ఉంది. మరి ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే east west wind shear zone మనకి పదిహేడు డిగ్రీల నార్త్ లాటిట్యూడ్ వద్ద కేంద్రీకృతమయ్యింది. వీటి ప్రభావం వల్ల మనకు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో విస్తారంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే రేపు కూడా చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి రెడ్ వార్నింగ్, రేపు ఎల్లో వార్నింగ్ జారీ చేయగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో నాలుగు జిల్లాలైనటువంటి నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్, జగిత్యాల ప్రాంతాలకు రెడ్ వార్నింగ్స్ జారీ చేయగా దాని సరిహద్దు జిల్లాలైనటువంటి వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట్, కరీంనగర్, పెద్దపల్లి, ఆదిలాబాద్, కుమరంభీం, మంచిర్యాల్, ఇలా తూర్పు జిల్లాలు చూసుకుంటే జయశంకర్ భూపాలపల్లి, ములుగు, వరంగల్, హన్మకొండ, అట్లాగే ఈ మహబూబాబాద్ ప్రాంతాలకు heavy to very heavy orange warning జారీ చేయడం జరిగింది. మిగతా ప్రదేశాల్లోని ఈ రోజు వర్షపాతం తగ్గుముఖం పట్టి కొన్ని ప్రాంతాల్లో మనకి మహబూబ్ నగర్ ఆ ప్రాంతాల్లోని కొంచెం డ్రై కండిషన్స్ ఉన్నప్పటికీ హైదరాబాద్ పరిసర జిల్లాలో తేలికపాటి వర్షం కానీ మోస్తారు వర్షం కానీ ఒక్కొక్కప్పుడు డ్రిజిల్ కూడా సాయంత్రం పూటకు కానీ రాత్రి పూటకు కానీ ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మనకు ఈ అల్పపీడనం ఏదైతే ఉందో రేపు మనకు అది ఛత్తీస్గఢ్ మీదుగా పశ్చిమ వాయు దిశగా మధ్యప్రదేశ్ ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నందున దీని ప్రభావం మనకు తెలంగాణ పైన రేపటి నుంచి ఉత్తర జిల్లాల్లో మాత్రమే ఎక్కువగా కనిపించే అవకాశం ఉంది. ఈ నై వాయు జిల్లాల్లోని దాని సరిహద్దు సెంట్రల్ జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. మిగతా ప్రదేశాల్లో డ్రై కానీ అట్లాగే లైట్ టు మోడరేట్ రెయిన్స్ కానీ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే మనకు ఈ ఎల్లో వార్నింగ్స్ జారీ చేసిన జిల్లాలు ఎక్కువగా ఆదిలాబాద్, కుమురంభీం, మంచిర్యాల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్ ప్రాంతాల్లో ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. నమస్కారం.